చరిత్రము నాలుగవ అధ్యాయము. యోగీశ్వరుల కర్తవ్యము. భగవద్గీత చతుర్థాధ్యాయమున 7, 8 శ్లోకముల యందు శ్రీకృష్ణ పరమాత్ముడు ఇట్లు సెలవిచ్చి ఉన్నారు. ధర్మము నశించునప్పుడు, అధర్మము వృద్ధి పొందినప్పుడు నేను అవతరించెదను. సన్మార్గులను రక్షించుటకు, దుర్మార్గులను శిక్షించుటకు, ధర్మస్థాపన కొరకు యుగ యుగములయందు అవతరించెదను. ఇదియే భగవంతుని కర్తవ్య కర్మ. భగవంతుని ప్రతినిధులగు యోగులు, సన్యాసులు అవసరము వచ్చినప్పుడెల్లా అవతరించి ఆ కర్తవ్యమును నిర్వర్తించెదరు. ద్విజులగు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యజాతుల వారు తమ కర్మలను మానునప్పుడు, శూద్రులపై జాతుల వారి హక్కులను అపహరించునప్పుడు, మత గురువులను గౌరవించక అవమానించినప్పుడు, ఎవరునూ మతబోధలను లక్ష్యపెట్టనప్పుడు, ప్రతి వాడు గొప్ప పండితుడని అనుకున్నప్పుడు, జనులు నిషిద్ధాహారములు, మద్యపానములకు అలవాటు పడినప్పుడు, మతము పేరుతో కానీ పనులు చేయునప్పుడు కానీ వేరువేరు మతముల వారు తమలో తాము కలహించునప్పుడు, బ్రాహ్మణులు సంధ్యావందనము మానునప్పుడు, సనాతనులు తమ మతాచారములు పాటించనప్పుడు, ప్రజలు ధనాధార సంతానములే జీవిత పరమార్థములుగా భావించి మోక్ష మార్గమును మర్చునప్పుడు యోగీశ్వరులు ఉద్భవించి వారి వాక్కాయ కర్మలచే ప్రజలను సవ్య మార్గమున పెట్టి వ్యవహారములను చక్కదిద్దుదురు. వారు దీపస్తంభముల వలె సహాయపడి మనము నడుపవలసిన సన్మార్గమును, సత్ప్రవర్తనను నిర్దేశించెదరు. ఈ విధంగానే నివృత్తి, జ్ఞానదేవు, ముక్తాబాయి, నామదేవు, జానాబాయి, గోరా, గోణాయి, ఏకనాథుడు, తుకారాం, నరహరి అట్లే సాయిబాబా కూడా సకాలమందు షిరిడీ చేరారు. పవిత్ర షిరిడీ క్షేత్రము అహ్మద్ నగరు జిల్లాలోని గోదావరి నది ప్రాంతములు చాలా పుణ్యమతములు. ఏలయనగా అచ్చట అనేక యోగులు ఉద్భవించిరి, నివసించిరి. అట్టి వారిలో ముఖ్యులు శ్రీ జ్ఞానేశ్వర మహారాజ్. షిరిడి గ్రామము అహ్మద్ నగర్ జిల్లాలోని కోపర్గావ్ తాలూకాకు చెందినది. కోపర్గావ్ వద్ద గోదావరి దాటి షిరిడీకి పోవలెను. నది దాటి 3 కోసులు పోయినచో నీమ్గా వచ్చును. అచ్చడికి షిరిడి కనిపించును. కృష్ణా తీరమందుగల గాణగాపురము, నరసింహావాడి, ఔదుంబరు మొదలుగా గల పుణ్యక్షేత్రముల వలె షిరిడి కూడా గొప్పగా పేరుగాంచింది. పండరీపురమునకు సమీపమున గల మంగళవేద యందు భక్తుడగు దామాజీ, సజ్జనగడం యందు సమర్థ రామదాసు, నర్సోబాచి వాడినందు శ్రీ నరసింహ సరస్వతి స్వామివార్లు వర్ధిల్లినట్లే శ్రీ సాయినాథుడు షిరిడీలో వర్ధిల్లి దానిని పవిత్రమొనర్చెను.
సాయిబాబా రూపురేఖలు. సాయిబాబా వలననే షిరిడీ ప్రాముఖ్యం వహించినది. సాయిబాబా ఎట్టి వ్యక్తియో పరిశీలించుదాం. వారు కష్టతరమైన సంసారమును జయించిన వారు. శాంతియే వారి భూషణము. వారు జ్ఞానమూర్తులు. వైష్ణవ భక్తులకు ఇల్లు వంటి వారు. ఉదార స్వభావులు. వారు జ్ఞానమూర్తులు, సారాంశం వంటివారు. నశించు వస్తువులందు అభిమానం లేనివారు. ఎల్లప్పుడూ ఆత్మ సాక్షాత్కారమునందే మునిగి ఉండేవారు. భూలోకమందు గాని స్వర్గలోకమునందు గాని గల వస్తువులకు అభినందన లేనివాడు. స్వర్గలోకమునందు గాని వస్తువుల అందు అభిమానం లేనివారు. వారి అంతరంగము అద్దము వలె స్వచ్ఛమైనది. వారి వాక్కుల నుండి అమృతము స్రవించుచుండెను. గొప్పవారు బీదవారు వారికి సమానమే. వారు మానవమానాలను లెక్కించిన వారు కాదు. అందరికీ వారు ప్రభువు. అందరితో కలిసిమెలిసి ఉండేవారు. ఆటలు గావించెడివారు, పాటలను వినుచుండెడివారు. కానీ సమాధి స్థితి నుంచి మరలేవారు కాదు. ఎల్లప్పుడూ అల్లానామమును ఉచ్చరిస్తూ ఉండేవారు. ప్రపంచమంతా మేలుకొన్నప్పుడు వారు యోగ నిద్రలో ఉండేవారు. లోకము నిద్రించినప్పుడు వారు మెలకువతో ఉండేవారు. వారి అంతరంగము లోతైన సముద్రము వలె ప్రశాంతము. వారి ఆశ్రమము, వారి చర్యలు ఇదమిత్తముగా నిశ్చయించుటకు వీలు కానివి. ఒక చోటనే కూర్చుని ఉన్నప్పటికీ ప్రపంచంలో జరిగే సంగతులన్నీ వారికి తెలిసేవి. వారి దర్బారు ఘనమైనది. నిత్యము వందల కొలది కథలు చెప్పుటప్పటికీ మౌనం తప్పెడివారు కాదు. ఎల్లప్పుడూ మసీదు గోడకు ఆనుకొని నిల్చునేవారు. లేదా ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము లెండి తోట వైపు కానీ చావడి వైపు కానీ పచార్లు చేస్తూ ఉండేవారు. ఎల్లప్పుడూ ఆత్మధ్యానమునందే మునిగి ఉండేవారు. సిద్ధపురుషుడైనప్పటికీ సాధకుని వలె నటించేవారు. అణుకువ నమ్రత కలిగి అహంకారము లేక అందరినీ ఆనందింపచేసేవారు. అట్టివారు సాయిబాబా. షిరిడీ నేల వారి పాదస్పర్శచే గొప్ప ప్రాముఖ్యం పొందినది. జ్ఞానేశ్వర మహారాజ్ ఆళందిని వృద్ధి చేసినట్లుగా, ఏకనాథుడు పైఠానును వృద్ధి చేసినట్లుగా శ్రీ సాయిబాబా వారు షిరిడీని వృద్ధి చేసెను. షిరిడీలోని గడ్డి రాళ్లు ఎంతో పుణ్యం చేసుకున్నాయి. ఏలయనగా బాబా పవిత్ర పాదములను ముద్దు పెట్టుకొని వారి పాదధూళిని తలపైన వేసుకోగలిగినవి. షిరిడి మా వంటి భక్తులను పండరీపురము, జగన్నాథము, ద్వారక, కాశీ, రామేశ్వరము, బదరి, కేదార్, నాసిక్, త్రయంబకేశ్వరము, ఉజ్జయిని, మహాబలేశ్వరము, గోకర్ణముల వంటిది అయింది. షిరిడి సాయిబాబా స్పర్శచే మాకు వేదపారాయణ తంత్రము. అది మాకు సంసార బంధములను సన్నగిల్ల చేసి ఆత్మ సాక్షాత్కారమును సులభ సాధ్యము చేయును. శ్రీ సాయి దర్శనమే మాకు యోగ సాధనముగా ఉండెను. వారితో సంభాషణ మా పాపములను తొలగించుచుండెను. త్రివేణి ప్రయాగల స్నాన ఫలము వారి పాదసేవ వలననే కలుగుచుండెడిది.
వారి పాదోదకము మా కోరికలను నశింపచేయును. వారి ఆజ్ఞ మాకు వేదవాక్కుగా ఉండేది. వారి ఊది ప్రసాదము మమ్ము పావనము చేయుచుండెను. వారు మా పాలిట శ్రీకృష్ణుడుగా శ్రీరాముడుగా ఉండి ఉపశమనము కలుగు చేయుచుండిరి. వారు మాకు పరబ్రహ్మ స్వరూపమే. వారు ద్వంద్వాతీతులు, నిరుత్సాహము గాని ఉల్లాసము గాని ఎరుగరు. వారు ఎల్లప్పుడూ సచ్చిదానంద స్వరూపులుగా ఉండేవారు. షిరిడి వారి కేంద్రమైనను వారి లీలలు పంజాబు, కలకత్తా, ఉత్తర హిందూస్థానము, గుజరాతు, దక్కను, కన్నడ దేశముల్లో చూపుచుండిరి. ఇట్లు వారి కీర్తి దూరదేశములకు వ్యాపించగా భక్తులు అన్ని దేశముల నుండి షిరిడి చేరి వారిని దర్శించి వారి ఆశీర్వాదమును పొందుచుండిరి. వారి దర్శన మాత్రముననే భక్తుల మనములు వెంటనే శాంతి వహించుచుండెడివి. పండరీపురమందు విఠల్ రఖుమాయిలను దర్శించినచో భక్తులకు కలిగే ఆనందము షిరిడీలో దొరుకుచుండెను. ఇది అతిశయోక్తి కాదు. ఈ విషయమును గూర్చి భక్తుడొకడు చెప్పినది గమనించండి. గౌలీబువ అభిప్రాయము. 95 సంవత్సరముల వయస్సు గల గౌలీబువ అను వృద్ధ భక్తుడు ఒకడు పండరీ యాత్ర ప్రతి సంవత్సరము చేసేవాడు. 8 మాసములు పండరీపురమునందు, మిగతా 4 మాసములు ఆషాఢము మొదలగు నుంచి కార్తీకము వరకు అంటే జూలై నుంచి నవంబరు గంగానది ఒడ్డున ఉండేవాడు. సామాను మోయుటకు ఒక గాడిదను తోడుగా ఒక శిష్యుని తీసుకుని పోయేవాడు. ప్రతి సంవత్సరము పండరీ యాత్ర చేసుకుని షిరిడి సాయిబాబా దర్శనానికై వచ్చేవాడు. అతడు బాబాను మిగులు ప్రేమించేవాడు. అతడు బాబా వైపు చూస్తూ ఇట్లనేవాడు, వీరు పండరీనాథుని అవతారమే, అనాథల కొరకు బీదల కొరకు వెలిసిన కారుణ్యమూర్తి. గౌలీబువ విఠోబాదేవుని ముసలి భక్తుడు. పండరీ యాత్ర ఎన్నిసార్లో చేశాడు. వీరు సాయిబాబా పండరీనాథుని అవతారమని నిర్ధారణ పరిచారు. విఠలదేవుడు దర్శనమిచ్చుట. సాయిబాబాకు భగవన్నామ స్మరణ ఎందును సంకీర్తన ఎందును మిక్కిలి ప్రీతి. వారెప్పుడు అల్లా మాలిక్ అనగా అల్లాయే యజమాని అని అనుచూ ఉండేవారు. 7 రాత్రింబగళ్ళు భగవన్నామ స్మరణ చేయించుచూ ఉండేవారు. దీనిని నామ సప్తాహం అంటారు. బాబా ఒకప్పుడు దాసగణు మహారాజును నామ సప్తాహం చేయమని చెప్పారు. సప్తాహము ముగియనాడు విఠల్ దర్శనము కలుగునని వాగ్దానమిచ్చినచో నామసప్తాహము సలిపెదనని దాసగణు జవాబిచ్చెను. బాబా తన గుండెపై చేయి వేసి తప్పనిసరిగా దర్శనమిచ్చును గాని భక్తుడు భక్తి ప్రేమలతో ఉండవలెను. ఠాకూర్నాథ్ యొక్క ఠాకూరు పట్టణము, విఠల్ యొక్క పండరీపురము, శ్రీకృష్ణుని ద్వారకా పట్టణము ఇక్కడనే అనగా షిరిడీలోనే ఉన్నాయి. ఎవ్వరునూ ద్వారకకు పోవలసిన అవసరమే లేదు. విఠలుడు ఇక్కడనే ఉన్నాడు. భక్తుడు భక్తి ప్రేమలతో కీర్తించినప్పుడు విఠలుడు ఇక్కడనే అవతరించును అన్నారు.
సప్తాహం ముగిసిన పిమ్మట విఠలుడి క్రింది విధముగా దర్శనమిచ్చెను. స్నానానంతరము కాకాసాహెబ్ దీక్షిత్ ధ్యానములో మునిగినప్పుడు విఠలుడు వారికి కనిపించెను. కాకా మధ్యాహ్న హారతి కొరకు బాబా వద్దకు పోగా తేట తెల్లముగా కాకాను బాబా ఇట్లడిగారు, విఠల్ పాటిల్ వచ్చినాడా? నీవు వానిని చూచితివా? వాడు మిక్కిలి పారుబోతు, వానిని దృఢముగా పట్టుకొనుము. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నను తప్పించుకొని పారిపోవును. ఇది ఉదయం జరిగెను. మధ్యాహ్నము ఎవరో పటములు అమ్మేవాడు 25-30 విఠోబా చిత్రపటములను అమ్మకానికి తీసుకుని వచ్చాడు. ఆ పటము సరిగ్గా కాకాసాహెబ్ ధ్యానంలో చూసిన దృశ్యంతో పోలి ఉండెను. దీనిని చూచి బాబా మాటలు జ్ఞాపకం తెచ్చుకొని కాకాసాహెబు ఆశ్చర్యానందంలో మునిగిపోయాడు. విఠోబా పటము ఒకటి కొని పూజా మందిరంలో ఉంచుకున్నాడు. భగవంతరావు క్షీరసాగరుని కథ. విఠల పూజ యందు బాబాకు ఎంత ప్రీతియో భగవంతరావు క్షీరసాగరుని కథలో విశదీకరింపబడినది. భగవంతరావు తండ్రి విఠోబా భక్తుడు. పండరీపురమునకు నియమముగా యాత్ర చేస్తూ ఉండేవాడు. ఇంటి వద్ద కూడా విఠోబా ప్రతిమను ఉంచి దాన్ని పూజించేవాడు. అతడు మరణించిన పిమ్మట వారి కొడుకు పూజను, యాత్రను, శ్రాద్ధమును మానివేసెను. భగవంతరావు షిరిడీ వచ్చినప్పుడు బాబా వాని తండ్రిని జ్ఞప్తికి తెచ్చుకొని, వీని తండ్రి నా స్నేహితుడు కాన వీనిచ్చటకు ఈడ్చుకొని వచ్చితిని. వీడు నైవేద్యం ఎన్నడూ పెట్టలేదు. కావున నన్నును విఠలుడిని కూడా ఆకలితో మార్చినాడు. అందుచేత వీనిని ఇక్కడకు తెచ్చితిని. వీడు చేయునది తప్పని బోధించి చివాట్లు పెట్టి తిరిగి పూజ ప్రారంభించినట్లుగా చేసేదను అని అన్నారు. ప్రయాగ క్షేత్రంలో దాసగణు స్నానము. గంగా నది, యమునా నది కలిసే చోట ప్రయాగ అని పేరు. ఇందులో స్నానం ఆచరించిన ప్రతి వానికి కూడా గొప్ప పుణ్యము ప్రాప్తించునని హిందువుల నమ్మకము. అందుచేతనే వేల కొలది భక్తులు అప్పుడు అచ్చటికి పోయి స్నానం ఆచరించేవారు. దాసగణు కూడా ప్రయాగ పోయి అచ్చటి సంగమంలో స్నానం చేయవలెనని మనసులో తలుచుకున్నాడు. బాబా వద్దకు వెళ్ళి అనుమతి అడిగాడు. అందుకు బాబా ఇట్లు జవాబు చెప్పారు. అంత దూరం పోవలసిన అవసరమేమీ లేదు. మన ప్రయాగ ఇచ్చటనే కలదు. నా మాటలు విశ్వసింపుము. ఇట్లు అనునంతలో ఆశ్చర్యములన్నింటికంటే ఆశ్చర్యకరమైన వింత ఒకటి జరిగింది. దాసగణు మహారాజ్ బాబా పాదములపై శిరస్సు ఉంచిన వెంటనే బాబా రెండు పాదముల బొటనవేళ్ల నుండి గంగా యమునా జలములు కాలవలుగా పారెను. ఈ చమత్కారమును చూసి దాసగణు ఆశ్చర్యచకితుడయ్యాడు. భక్త్యావేశాలతో మైమరిచిపోయాడు. కన్నులు ఆనందాశ్రువులతో నిండాయి. అతని హృదయంలో ఉప్పొంగిన కవితావేశము శ్రీ సాయి లీలాగాన రూపంలో పెల్లుబికింది. బాబా అయోనిజ సంభవుడు. షిరిడి మొట్టమొదట ప్రవేశించుట. సాయిబాబా తల్లిదండ్రులను గూర్చి కాని, జన్మము గూర్చి కాని, జన్మస్థానమును గూర్చి కాని ఎవరికీ ఏమీయూ తెలియదు. ఎందరో పెక్కుసార్లు ఈ విషయములు కనుగొనుటకు ప్రయత్నించారు. పలుసార్లు ఈ విషయముగా బాబాను ప్రశ్నించారు. కానీ ఎట్టి సమాధానము కాని సమాచారము గాని పొందకుంటిరి. నామదేవు, కబీరు సామాన్య మానవుల వలె జన్మించి ఉండలేదు. ముత్యపు చిప్పలలో చిన్న పాపల వలె లభించారు.
నామదేవుడు భీమారథి నదీ తటమున గోణాయికి కనిపించెను. కబీరు భాగీరథి నదీ తటమున తమాలుకు కనిపించెను. అట్టిదే సాయి జన్మ వృత్తాంతము. భక్తుల కొరకు బాబా 16 ఏళ్ల బాలుడుగా షిరిడీలోని వేప చెట్టు కింద అవతరించెను. బాబా అప్పటికే బ్రహ్మజ్ఞానిగా కనిపించెను. బాబా స్వప్నావస్థ అందైనను ప్రపంచ వస్తువులను కాంక్షించేవారు కాదు. ఆయన మాయను తన్నెను. ముక్తి బాబా పాదములను సేవించుచుండెను. నానా చోప్దార్ తల్లి మిక్కిలి ముసలిది. ఆమె బాబాని ఇట్లు వర్ణించింది. ఈ చక్కని చురుకైన కుర్రవాడు వేప చెట్టు కింద ఆసనములో ఉండెను. శీతోష్ణములను లెక్కింపక అంతటి చిన్న కుర్రవాడు కఠిన తపము ఆచరించుట, సమాధిలో మునుగుట చూసి గ్రామస్తులు ఆశ్చర్యపడ్డారు. ఆ బాలుడు పగలు ఎవరితో కలిసేవాడు కాదు. రాత్రి యందు ఎవరికీ భయపడేవాడు కాదు. చూచిన వారు ఆశ్చర్య నిమగ్నులై ఈ చిన్న కుర్రవాడు ఎక్కడి నుండి వచ్చాడని అడుగుసాగారు. అతని రూపు ముఖలక్షణములు చాలా అందముగా ఉండేవి. చూచిన వారెల్లరూ ఒక్కసారిగా ముగ్ధులగుచున్నారు. ఆయన ఎవరి ఇంటికి పోయేవారు కాదు. ఎల్లప్పుడూ వేప చెట్టు కిందనే కూర్చునేవారు. పైకి చిన్న బాలుని వలె కనిపించినప్పటికీ చేతులను బట్టి చూడగా నిజముగా మహానుభావుడే. నిర్వ్యామోహము రూపుదాల్చిన అతని గూర్చి ఎవ్వరికీ ఏమీ తెలియకుండెను. ఒకనాడు ఖండోపా దేవుడు ఒకరిని ఆవేశించగా ఈ బాలుడు ఎవరై ఉండునని ప్రశ్నించిరి. వాని తల్లిదండ్రులు ఎవరని, ఎచ్చటి నుండి వచ్చినారని అడిగిరి. ఆ ఖండోబా గణము ఒక స్థలమును చూపి గడ్డపారను తీసుకుని వచ్చి అచ్చట తవ్వమనెను. అట్లు తవ్వగా అందులో కొన్ని ఇటుకలు, వాని ఎగువ వెడల్పు రాయి ఒకటి కనిపించెను. ఆ బండను తొలగించగా కింద ఒక సందు కనిపించెను. అచ్చట 4 దీపములు వెలుగుచుండెను. ఆ సొరంగము ద్వారా ముందుకు పోగా అచ్చట ఒక భూగృహము కనిపించెను. అందులో గోముఖ నిర్మాణములు, కర్రబలలు, జపమాలలు కనిపించెను. ఈ బాలుడచ్చట 12 సంవత్సరములు తపస్సు నభ్యసించినని ఖండోబా చెప్పెను. పిమ్మట కుర్రవాని ఈ విషయం ప్రశ్నించగా వారలను మరిపించుచు అది తన గురుస్థానమనియు వారి సమాధి అచ్చట కలదు కావున దాన్ని కాపాడవలనని చెప్పెను. వెంటనే దానిని ఎప్పటి వలె మూసివేసిరి. అశ్వత్థ ఉదుంబర వృక్షముల వలె ఈ వేప చెట్టును పవిత్రముగా చూచుకొనుచు బాబా ప్రేమించేవారు. మహల్సాపతి తదితర షిరిడీలోని భక్తులు దీనిని బాబా యొక్క గురువుగారి సమాధి స్థానమని భావించి సాష్టాంగ నమస్కారాలు చేసేవారు. 3 వసతి గృహములు. వేప చెట్టును దాని చుట్టూ ఉన్న స్థలమును హరివినాయక సాటే అనేవాడు ఒక పెద్ద వసతి గృహమును కట్టించెను.